మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ను సంప్రదించండి. Hi viewers, welcome to our channel. Pawan Kalyan గారు తన ఆస్తులు అమ్మేసుకుంటున్నట్టు సోషల్ మీడియాలో విపరీతంగా వార్తలు అయితే రావడం చూస్తున్నాం. సో వారం క్రిందట ఒక హైదరాబాద్లో ఉన్న స్థలం అమ్మేసుకున్నారు, ఇంకా స్థలాలు అమ్మకానికి పెట్టారని అంటున్నారు. నిజంగా ఈ న్యూస్లో అయితే వాస్తవం ఉందా? అసలు pawan kalyan గారు ఎందుకు ఆస్తులు అమ్ముకుంటున్నారు? మరి పార్టీ రన్ చేయడానికి అని కొంతమంది అంటున్నారు. మరి ఏం జరగ అసలు నిజంగా ఈ న్యూస్లో నిజం ఉందా లేదా అన్న విషయం డిస్కస్ చేయడానికి ప్రజెంట్ మనతో పాటు senior journalist jagadev గారు ఉన్నారు. వారితో డిస్కస్ చేద్దాం. సార్ నమస్కారం సార్. సార్, pawan kalyan గారు హైదరాబాద్లో ఉన్న తన స్థలాన్ని అమ్మేసుకున్నారు వారం కిందట, ఇంకో రెండు మూడు స్థలాలను కూడా అమ్మకానికి పెట్టారు అని వార్తలు రావడం చూస్తున్నాం. మరి వార్తలు నిజం ఉందా? అసలు ఎందుకు అంటారు సార్ ఆస్తులన్నీ అమ్మేసుకుంటున్నారు?
ఆయనే చాలా సందర్భాల్లో చెప్పారు కదా, నేను కొన్ని ఆస్తులు కూడా అమ్ముకోవాల్సి వచ్చింది పార్టీని నడిపించాలంటే అని. ఎందుకంటే దానికి బెస్ట్ ఎగ్జాంపుల్ ఒక ఇండస్ట్రీకి సంబంధించిన మిత్రుడు ఒకడు ఉన్నాడు. తను చెప్పింది ఏంటంటే, వకీల్ సాబ్కు ముందు కొంచెం గ్యాప్ తీసుకున్నాడు ఆయన. మీరు అబ్జర్వ్ చేస్తే ఆ గ్యాప్ తీసుకున్నప్పుడు వకీల్ సాబ్ సినిమా సైన్ చేశాక ఎప్పుడు ఆయన డిమాండ్ చేయరంట. కానీ ఆ సినిమా మాత్రం అంటే డిమాండ్ చేయరంటే ఇవ్వాల్సింది ఇస్తారు, కానీ ముందుగా అడ్వాన్స్ కావాలి నాకు అని అన్నారంట ఆయన.
ఓకే.
ఎందుకో వెంటనే ప్రొడ్యూసరు ఎంత కావాలి సార్ అంటే ఒక మూడు త్రీ క్రోర్స్ కావాలన్నారు. సరే అని చెప్పి త్రీ క్రోర్స్ ఇచ్చారు. ఎందుకయ్యా త్రీ క్రోర్స్ అంటే తెలుసా మీకు? మళ్ళీ ఆ త్రీ క్రోర్స్లో కూడా అంటే నా మిత్రుడు దగ్గర నుండి చూసిన వ్యక్తి చెప్తున్నాడు, వాళ్ళ ఆ pawan kalyan గారికి సంబంధించిన దాంట్లో ఉంటాడు అనమాట. అయితే ఫస్ట్ది వాళ్ళ స్టాఫ్కి జీతాలు అది ఇబ్బంది అవుతుంది, మెయింటెనెన్స్ ప్రాబ్లం అవుతుందని వన్ సిఆర్ ఇచ్చేసారు.
ఓకే.
ఇంకో సిఆర్ ఏం చేశాడో తెలుసా అండి, ఈ అమరావతిలో రైతులు కొంతమంది ఇబ్బంది పడిన వాళ్ళకి ఒక్కొక్కరికి లక్ష రూపాయలు ఎంతో చొప్పున ఇచ్చాడు. ఇంకో సిఆర్ ఉంది కదా, ఆ సిఆర్ ఆర్మీ వెల్ఫేర్ ఫండ్కి ఇచ్చేసాడు. అది అక్కడికి ఒక ఫోర్ మంత్స్ ఫైవ్ మంత్స్ తర్వాత ఆర్మీ వాళ్ళు ఒక ఈవెంట్ కండక్ట్ చేసి అక్కడ అనౌన్స్ చేశారు. ఆయన ఏం ప్రెస్ మీట్ పెట్టి చెప్పుకోలే.
ఓకే.
అంతెందుకు, ఆయనతో ఎప్పుడు మూడు పెళ్ళిళ్ళు ముగ్గురు భార్యలు ఇవన్నీ మాట్లాడతారు. ముగ్గురు భార్యలు అంటే ముగ్గురు ఉన్నారని కాదు, ఒకళ్ళు వదిలితే ఇంకోళ్ళు చేసుకున్నాడు ఆయన. ఆ మూడు ఆ రెండో భార్యగా పేరుగాంచిన ఆ రేణుదేశాయ్ గారు కూడా ఆవిడ అదే చెప్పారు, ఆయన నుంచి నాకు ఎటువంటి ఇబ్బందులు లేవు, మా నాలుగు గోడల మధ్యన మా మా సమస్యలు మావి, ఆయన తిట్టిన ఒప్పుకోను, అలాగని నన్ను ఇందులో ఇష్యూ లాగినా కూడా నన్ను నేను ఊరుకునేది లేదని కూడా చెప్పింది. చెప్తూనే ఉన్నది. ఏంటో మనిషి అంత ఇమేజ్, అంత క్రేజ్, అంత స్టార్ ఉన్నా కూడా ఈ డబ్బు వీటి మీద వ్యామోహం ఉండదు, ఎంతసేపు వ్యవసాయం అంటారు, లేదా ప్రజలకు సేవ చేయాలంటారు. మరి విడిపోయిన తర్వాత చెప్పింది ఆవిడ, మళ్ళీ కలిసినప్పుడు చెప్పిన మాట కాదు ఇది. ఇవన్నీ ఏంటివి? ఆవిడ ఎప్పుడు ఎక్కడైనా ఆడ ఇలాంటి దుర్మార్గుడు, ఆడ ఒక శాడిస్టు, సైకోని ఎప్పుడైనా చెప్పారు ఆవిడ? పోనీ మొదట వైజాగ్లో ఎవరో ఒకటి చేసుకున్నారని అనుకుని వార్తలు ఉన్నాయి, మరి ఆవిడ ఎప్పుడైనా అలా చెప్పిందా?
మరి ఏంటి ఇప్పుడు నిజంగా ఆయన డబ్బు సంప డబ్బు సంపాదన రాజకీయాలకు వచ్చారు. రాజకీయాల్లోకి వస్తే ఒక యాడ్ చేసుకుంటే ఎంత వస్తుందో తెలుసా?
హ్మ్.
నాకు తెలిసి చిన్నప్పుడు ఒక సినిమా, ఒక సాంగ్ ఉంది, అంటే almost all ninety eight ninety nine టైంలో ఒక సినిమా వచ్చింది, అందులో ఉంటుంది అనమాట.
హ్మ్.
సచిన్ ఒక బ్యాట్ చేస్తే యాడ్కి ఆరు కోట్లు సంవత్సరానికి, సచిన్ టెండూల్కర్ రేంజ్ అది.
ఓకే.
ఓకే, ఆయన అంటూ వరల్డ్ లెవెల్ అనుకున్నాం. తర్వాత మనకి మన దగ్గరికి వచ్చారు కల్చరు. రీసెంట్గా ఒక పెద్ద స్టారు ఒక రియల్ ఎస్టేట్ యాడ్ చేశారని జస్ట్ లోకల్గా హైదరాబాద్ సంబంధించి పది కోట్లు తీసుకున్నారంట. ఇమేజు క్రేజు ఎంత ఉన్న హీరో ఎంత తీసుకుంటాడండి?
అవును.
సూపర్ స్టార్ మహేష్ బాబు గారు ముప్పై పైచిలుకు యాడ్స్ చేస్తున్నారు ఇప్పుడు.
హ్మ్.
ఆయన ఎంత తీసుకుంటారో మీకు తెలుసా? రేపో మాపో మహేష్ బాబు గారు ఫోన్పేకి వాయిస్ కూడా చెప్పబోతున్నారట యాడ్స్, తెలుసా మీకు ఆ విషయం? అంటే రి రిసీవ్ ఫోన్పే అనే అమౌంట్ వస్తుందా, అది ఇకపై మహేష్ బాబు గారు వాయిస్ రాబోతుంది మనకి తెలుగులో.
ఓకే.
ఓకేనా, మీకు తెలుసా ఆ విషయం? అంటే ఆయన ఎంత తీసుకుంటారో తెలుసా? ఫైవ్ సిక్స్ క్రోర్స్ తీసుకుంటారు జస్ట్ ఆ వాయిస్ కోసం.
హ్మ్.
మళ్ళీ అలాంటప్పుడు పవర్ స్టార్ pawan kalyan గారు ఎంత తీసుకోవచ్చండి? ఆయనకి ఎన్ని యాడ్స్ వచ్చి ఉంటే ఎన్ని రిజెక్ట్ చేశారండి? పోనీ సంవత్సరానికి ఓ రెండు సినిమాలు చేసుకుంటే ఎన్ని కోట్లు తీసుకోవచ్చండి? prabhas గారు ఈరోజు వంద కోట్లు తీసుకుంటారు అంటున్నారు, మహేష్ బాబు ఎంతో తెలియదు ఆ రేంజ్లో. అంతెందుకండి, టీ డీజే టిల్లు, ఎవరు మన విజయ్ దేవరకొండ, వీళ్ళే ten twenty crores twenty plus తీసుకుంటున్నారు తెలుసా మీకు? Industry talk. మరి pawan kalyan ఎంత తీసుకోవచ్చు? అలాంటి రెండు సినిమాలు చేసుకుంటే ఎంత బిజినెస్ అవుతుంది? నా నేనే అమౌంట్ తీసుకొని వచ్చిన బిజినెస్లో నాకు హాఫ్ అమౌంట్ అంటే అయిపోయిందిగా, వెయ్యి కోట్లు రావా సంవత్సరానికి?
అవును.
ఆయన మొన్న ఒక ఇంటర్వ్యూలో కూడా చెప్పాడు కదా, నా పర్ డే కాల్ షీట్ రెండు కోట్లు అని చెప్పాడు. అంటే నెలకి ఎంత పోయిందండి?
హ్మ్.
అరవై కోట్లు.
అవును.
అవునా? మరి అందరితో తిట్టించుకొని చీ అనిపించుకొని నిద్రలేక అవసరమా ఇవి? పోనీ రాజకీయాల్లో కొన్ని ఎన్ని కోట్లు సంపాదించుతారు చెప్పండి?
హ్మ్.
ఒక ప్రాజెక్ట్ డీల్ కుదిరితే వెయ్యి కోట్లు, సంవత్సరం సంవత్సరం నెల నెలకి ప్రాజెక్టులు వచ్చేస్తాయా? అన్ని డీల్స్ సరిపోతాయా? ఎంక్వైరీలు, అవినీతులు, కరప్షన్లు ఇవన్నీ మళ్ళీ వెంటపడవా?
అవును.
మనశ్శాంతి ఉంటుందా?
హ్మ్.
అవి ఎవరు అర్థం చేసుకుని? మొన్న ఒక డైలాగ్ కొట్టాడు ఎవడో మా తమిళ డైరెక్టర్, తమిళ యాక్టర్ అట, ఆ చిరంజీవి గారు కూడా పార్టీ పెట్టి సంపాదించుకున్నారు, ఈ pawan kalyan కూడా ఇలాగే అన్నట్టుగా. అలాంటప్పుడు ఎందుకు ఆస్తులు అమ్ముకుంటాడు ఆయన? అది ఎవరు ఎందుకు అర్థం చేసుకోరు? చెప్తున్నానేంటి, ఫ్రాంక్గా నిజాయితీగా ఉంటే వాడు చేతకానోడు లెక్క మన సొసైటీలో.
హ్మ్.
ఫర్ ఎగ్జాంపుల్ మీరున్నారు, మీ పెళ్ళయిందా?
కాలేదు.
కాలేదు. మీరే ఒక నచ్చి పేదింటి అమ్మాయిని నాకేం పైసా కట్నం ఉందని వెళ్ళి పెళ్లి చేసుకోవాలని వెళ్తే వాళ్ళు ఏమంటారు తెలుసా? ఇడేంటి వీడికేమైనా లొసుగులు ఉన్నాయా, వీడికేమైనా డిసీజులు ఉన్నాయా, జబ్బులు ఉన్నాయా, లేకపోతే వీడెందుకు? అది మైండ్స్, Human psychology.
అవును.
అరే మీ అమ్మాయి నచ్చింది, మీకు ఒక అమ్మాయికి ఒక లైఫ్ ఇద్దామని ఒక ఒక కుర్రోడు వచ్చి చేసుకుంటాడంటే వాడు ఊరికి ఎందుకు చేసుకుంటాడబ్బా, వీడేమైనా అనాథ, వీడికి ఎవరు లేరా, వీడికి ఏమైనా జబ్బులు ఉన్నాయా, ఇది ఆలోచన. లేదా పెళ్లి చేసుకుని మోసం చేసి వదిలేస్తాడా? అట్లా అయిపోయింది కదా.
హ్మ్.
మరి అందుకే ఇప్పుడు పార్టీని నడిపించాలి, ఎలక్షన్ ముందు కావాలంటే ఫండ్ కావాలి. ఇప్పుడు ఎప్పటి నుంచి ఉన్న పార్టీయా? కాదు కదా.
కాదు.
మరి ఎట్లా ఫండ్స్ మొబిలైజ్ అవ్వాలి కదా, ఇవ్వాలి కదా. ఈ ఫ్యాన్స్ ఓ పక్క pawan kalyan సింగిల్గా పోటీ చేస్తే బాగుండండి ఆయన చెప్తున్నాడు, మొత్తుకుంటున్నాడు.
హ్మ్.
అదే నన్ను నమ్మట్లేదు ఇంకా పూర్తిగా, నాకైతే పో సింగిల్గానే చేయాలని ఉంది, కానీ నాకు chandrababu నాయుడు లాంటి వాడు అనుభవజ్ఞులతో పనిచేయడం నాకు కావాలి. ఇప్పుడు నుంచి అలా చేసి అన్ని కష్టపడింది కదా, రెండు వేల ఇరవై తొమ్మిది కల్లా కనీసం ఒక సీఎంగా తయారవుతారేమో ఆయన. ఇన్ని చెప్తున్నా ఇంత కడుతున్నా ఇవన్నీ నాటకాలు అబ్బా ఊరికే అట్లా అనే వాళ్ళు కూడా ఉన్నారు
అవును.
కదా. పోనీ లేదు పలానా దగ్గర ఆస్తులో నేను ప్రూవ్ చేయండి ఆయనకి, ఎట్లాగ దాగదు కదా. ఎక్కడెక్కడో విషయాలు ఈరోజు ఇన్వెస్టిగేట్ జర్నలిజం జర్నలిజం అని కొత్తగా వచ్చింది, కొత్తగా ఎప్పటి నుంచో ఉంది ఇన్వెస్టిగేట్ జర్నలిజం అని, ఇంటెలిజెన్స్ అని చాలా ఉన్నాయి కదా.
హ్మ్.
వీడన్నీ ఎప్పటికో బయటికి తీసేస్తారు కదా, తీయండి అయ్యారు. సో ఏంటంటే ఆయనకి ఆయనకి అది ప్యాషన్, పిచ్చి, ప్రజలకు ఏదో చెయ్యాలి, మనం మనల్ని ఎంత చేసిన ప్రజలకి ఏదో ఒకటి మనం చేయాలనుకుంటున్నాం. వచ్చాడు, ఏదైనా వచ్చాడు మొండిపట్టు వదలడు ఆయన, అంతే.
హ్మ్.
లేకపోతే రెండు స్థానాల్లో ఓడిపోతే మూడో రోజు మళ్ళీ రోడ్డు మీదకి వచ్చాడండి, ప్రజల్లోకి వచ్చాడండి. ఎవడైనా వస్తాడండి? ఒక ఆరు నెలలు అబ్స్కాండ్ అయిపోతాడు. స్థానికంగా ఓడిపోయిన ఎమ్మెల్యే కూడా స్థానికంగా ఉండడు తెలుసా మీకు. ఒక ఆరు నెలలు మూడు నెలలు ఏదో వేరే కంట్రీ వేరే స్టేట్కి వెళ్ళిపోతాడు. మళ్ళీ వచ్చాడు ఈయన, మీ నమ్మకాన్ని నేను గెలుచుకోలేకపోయాను, ఈసారి గెలుచుకునేలా చేస్తాను. అది ఎవరు అర్థం చేసుకోరు ఎందుకు?
హ్మ్.
ఎంత చెప్పినా ఎవరు వెర్షన్ వాళ్ళది. ఇంత లైవ్ ఎగ్జాంపుల్ చెప్పాను కదా.
అవును.
ఆయన ఇప్పుడో పెప్సీ యాడ్కి చేసినప్పుడు అందులో పెస్టిసైడ్స్ ఉన్నాయి మంచిది కాదంటే, ఇది తొంభై తొమ్మిదో తొంభై ఎనిమిదిలో, తొంభై తొమ్మిది కాదు, ఆల్మోస్ట్ ఆల్ ఖుషీ టైంలో, ఖుషీ ముందు రెండు వేలు రెండు వేల ఒకటిలో ఫస్ట్ ఒక సౌత్ ఇండియన్ స్టారు యాడ్స్ చేశాడు అని అంటే, ఇటువంటి యాడ్స్ అంటే నేషనల్ వైడ్ ఉన్న యాడ్స్ ఎంఎన్సీలకి చేశాడంటే ఒక పవన్ కళ్యాణ్తోనే స్టార్ట్ అయింది నాకు తెలుసు.
హ్మ్. అవును.